Telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. వచ్చే ఐదు రోజులు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తర్వాత మూడు రోజులకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇవాళ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఆ తర్వాత రెండు రోజుల్లో ఇది బలపడే ఛాన్స్ ఉన్నట్లు చెప్పింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కొద్దిగా బలహీనపడిందని, అయితే అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. ఇక రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారీ వర్ష సూచనలు ఉండడంతో తెలంగాణలోని ఐదు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ఇచ్చారు. ఇవాళ రేపు స్కూళ్లకు హాలిడేస్ ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. భారీ వర్షాల అలర్ట్కు సంబంధించి మరింత సమాచారం కల్పన అందిస్తారు. కల్పన, రాష్ట్రానికి వాతావరణ శాఖ అలర్ట్పై అప్డేట్స్ ఏంటి?
ముఖ్యంగా మీరు చెప్పినట్టుగానే శ్రవంతి, బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉదయం ఐదున్నర గంటలకు అల్పపీడన ప్రాంతం కూడా ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం కూడా దాదాపు మనకు పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడుతుండడంతో ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఈ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇది మరింత బలపడే అవకాశం ఉండడంతో ఈ ఐదు రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అయితే దంచికొట్టే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. ఇక నిన్న చూసాము పలు జిల్లాల్లో మనకు భారీ, అతి భారీతో పాటు అత్యంత భారీ వర్షాలు కూడా రెండు జిల్లాల్లో నమోదైన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. దాదాపు మనకు రికార్డు స్థాయి వర్షపాతాలు కూడా నిన్న ఇటు కొమరంభీం జిల్లా కావచ్చు, అదేవిధంగా దాదాపు మరో రెండు జిల్లాల్లో కూడా నమోదైనట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇటు మంచిర్యాల ప్రాంతంలో కూడా నిన్న మనకు అత్యంత భారీ వర్షపాతం కూడా నమోదైంది. ఒక్కసారి కనుక మనం ఆ జిల్లాలు చూసుకున్నట్టయితే నిన్న మంచిర్యాలలో దాదాపు మనకు ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా మంచిర్యాలలోని చాలా ప్రాంతాల్లో కూడా మనకు ఇటు ఇరవై సెంటీమీటర్లు, పద్దెనిమిది సెంటీమీటర్లు, పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నిన్న నమోదైన పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా కొమరంభీం జిల్లాలోని కూడా మనకు ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతోపాటు కొమరంభీం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఒక నాలుగైదు స్టేషన్స్ లో కూడా మనకు పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్య వర్షపాతం కూడా నమోదైన సిచ్యువేషన్ చూసాము. దీంతో ఇటు కొమరంభీము, మంచిర్యాలతో పాటు చాలా జిల్లాల్లో కూడా వర్షాలు అధికంగా నమోదవుతున్న నమోదవ్వడంతో చాలా వరకు ఇటు జిల్లాలకు సంబంధించి కూడా వాటర్ లాగింగ్స్ ఏర్పడ్డాయి. చాలా ప్రాంతాలు జలమయమయ్యాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొమరంభీం కావచ్చు, మంచిర్యాల జిల్లాల్లో అయితే ఇప్పటికీ చాలా కాలనీలు నీట మునిగాయి. అదేవిధంగా ఇటు వరంగల్కి సంబంధించి కూడా చాలా ప్రాంతాలకు సంబంధించి మోకాల్లోతు వాటర్ కూడా రావడం జరిగింది. సో ఇప్పటికీ కురుస్తున్న వర్షాల కారణంగా దాదాపు వాగులు వంకలు పొంగిపొరులుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రాజెక్టులకు జలకల సంతరించుకుంది. దాదాపు వరద వృద్ధి పెరగడంతో కూడా చాలా ప్రాంతాలకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి వరద నీరు దిగువకు వదలడం జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక చాలా ప్రాంతాలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు మంచిర్యాల, కొమరంభీంతో పాటు ములుగు జిల్లాలో కూడా దాదాపు మనకు పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా జయశంకర్ జిల్లాలో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిద్దిపేట, కరీంనగర్, సూర్యాపేట, పెద్దపల్లి ఈ జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదైంది. సో దాదాపు నిన్న మనకు పన్నెండు ప్రాంతాల్లో అతి భారీ వర్షపాతం నమోదైంది. పదిహేను ప్రాంతాల్లో భారీ వర్షపాతం కూడా నమోదైన సిచ్యువేషన్స్ కూడా చూసాము. ఇక హైదరాబాద్కి సంబంధించి కూడా నిన్న పెద్దగా ఎక్కడ కూడా మనకు వర్షపాతం నమోదవ్వలేదు. తేలికపాటి నుంచి అక్కడక్కడ మనకు జల్లులు అనేవి కనిపించాయి. దాదాపు నిన్న బండ్లగూడలోని ఒక రెండు మూడు ప్రాంతాల్లో మాత్రం మనకు రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మిగతా ఇటు బహదూర్పుర కావచ్చు, ఖైరతాబాదు, లింగంపల్లి, మియాపూరు, దూద్బౌలి, బోరబండ, దాంతోపాటు ఇటు చార్మినారు, యూసఫ్గూడ, లింగంపల్లి, షేక్పేట్తో పాటు ఇటు చందానగర్ ప్రాంతాల్లో ఒకటి సెంటీమీటర్ వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. ఇక రానున్న నాలుగైదు రోజులు కూడా ఏదైతే ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న ఐదు రోజులు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే ఐదు జిల్లాలకు సంబంధించి మనకు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. సో దాదాపు రెడ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలు మనకు చూసుకున్నట్టయితే యాదాద్రి భువనగిరి, జనగాం, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్ ఈ జిల్లాలో దాదాపు ఇరవై రెండు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి స్కూల్స్కి విద్యాశాఖ కూడా హాలిడేస్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఇటు తొమ్మిది జిల్లాల్లో కూడా అతి భారీ వర్షపాతం, అతి భారీ వర్షపాతం అంటే దాదాపు మనకు పదిహేను సెంటీమీటర్ల పైగానే ఈ జిల్లాలో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో దాదాపు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. తొమ్మిది జిల్లాలు దాదాపు ఇటు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేటతో పాటు ఇటు హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డి. సో ఈ జిల్లాలకు సంబంధించి అయితే ఈ రోజు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. అదేవిధంగా మరో ఐదు జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాలో దాదాపు ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పింది. అదేవిధంగా ఇటు హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డికి సంబంధించి కూడా మనకు ఈ రోజు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. అంటే దాదాపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండడంతో ఇప్పటికే ఇటు హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరికి సంబంధించి కూడా దాదాపు ఈ రోజు రేపు మనకైతే దాదాపు హాఫ్ డే స్కూల్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది ఇటు విద్యాశాఖకు సంబంధించి కూడా. సో దాదాపు ఇటు ఐటీకి సంబంధించి కూడా దాదాపు చాలా కంపెనీస్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రకటించాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో ఇటు సీఎంకి సంబంధించి కూడా మనకు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ లో కూడా మాట్లాడడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ వరద ముప్పు మరో ఐదు రోజులు ఉంది. ఈ ఐదు రోజులు కూడా భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎవరికి కూడా సెలవులు ఇవ్వద్దని చెప్పేసి, సెలవులు ఉన్నా రద్దు చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ ముప్పు ప్రాంతాలు కావచ్చు, లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఏవైతే ఉంటాయో అక్కడ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇక జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా మనకు చిన్న వర్షం పడితే చాలు ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్ ఏర్పడుతూ ఉంటాయి. మరి అట్లాంటిది భారీ కాదు అతి భారీ వర్షపాతం కూడా ఈ రోజు హైదరాబాద్లో, దాంతోపాటు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉండడంతో ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా, మాన్సూన్, డిఆర్ఎఫ్ బృందాలను కూడా ఇప్పటికే అప్రమత్తం చేసింది. ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో దాదాపు ఇటు జిహెచ్ఎంసీ గుర్తించిన నూట నలభై ఒక్క ప్రాంతాల్లో కూడా ఎప్పటికప్పుడు కూడా వాటర్ లాగింగ్ క్లియర్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా ప్రస్తుతం అయితే దాదాపు ఎనభై నాలుగు ప్రాంతాలకు సంబంధించి వాటర్ క్లియర్ చేసే విధంగా కూడా ఏర్పాటు చర్య చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఒక ఇరవై ఆరు ప్రాంతాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకోబోతామని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా జంట జలాశయాలు నిండు కుండలా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎగువ కురుస్తున్న వర్షాలకు సంబంధించి ఇటు వికారాబాద్ కావచ్చు, శంకరపల్లి, పరిగి, దాంతోపాటు ఆ ఎగువ ప్రాంతాలకు సంబంధించి కురుస్తున్న వర్షాల కారణంగా వరద ఉద్రిక్తత కూడా పెరుగుతూ వస్తూ ఉంది. దాంతో జంట జలాశయాలకు సంబంధించి కూడా దాదాపు మూడు గేట్లు దిగువకు వదిలైతే మనకు వరద కిందికి వదలడం జరుగుతూ ఉంది. దీంతో ఇప్పటికే ఇటు మూసి పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా దాదాపు అక్కడున్న ప్రజలను అలర్ట్ చేయడం జరిగింది. వాట్సాప్ గ్రూపుల ద్వారా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు ఆరోగ్య శాఖ కూడా ఇప్పటికే అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. నిన్న ఆరోగ్య శాఖ జిల్లాలకు సంబంధించిన సూపరింటెండెంట్స్ తో పాటు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఎప్పటికప్పుడు కూడా ఆరోగ్య ఇటు హాస్పిటల్స్ సంబంధించి కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్స్లో వాటర్ రాకుండా తీసు చర్యలు తీసుకోవాలని తెలపడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు సంబంధించి కూడా ఎవరైతే ఆన్ డేట్ ఉంటారో దాంతోపాటు త్వరలో డేట్ ఉన్న వాళ్ళకి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముందస్తుగా హాస్పిటల్కి రావాలని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంబులెన్స్లు అందుబాటులో ఉండడంతో పాటు ఇటు ఎలక్ట్రీషియన్స్ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా తెలపడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే అన్ని శాఖలు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ప్రతి ఒక్క జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకపోతే కొన్ని జిల్లాల్లో మాత్రం అత్యంత భారీ, అతి భారీ, భారీ వర్షపాతం కురిసే అవకాశం ఉండడంతో ఈ అలర్ట్స్ అయితే జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఇక మరో ఐదు రోజుల పాటు కూడా మనకు ఇట్లాంటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. దీంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇక హైదరాబాద్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా దాదాపు ప్రతి గంటకు, అంటే వర్షాలు కురిసే నేపథ్యంలో ప్రతి గంటకు కూడా మనకు బులెటిన్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. నార్మల్గానైతే మనకు ప్రతి మూడు గంటలకు ఒకసారి ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ వర్షాల నేపథ్యంలో ప్రతి గంటకు ఒకసారి నౌకాస్ట్ ఫోర్కాస్ట్ అని చెప్పేసి కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎట్లాంటి కలర్ వార్నింగ్స్ ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కూడా మెసేజ్ రూపంలో కూడా హైదరాబాద్ పబ్లిక్ ని అలర్ట్ చేస్తూ ఉన్నారు. దాదాపు వర్షాల నేపథ్యంలో దాదాపు గంట రెండు గంటల ముందుగానే వాళ్ళకు ఈ మెసేజ్ అలర్ట్స్ అని కూడా పంపిస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దాదాపు ఇటు జిల్లాలకు సంబంధించి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్, కలెక్టర్స్తో పాటు జిల్లా యంత్రాంగానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఇటు వాతావరణ శాఖ కోఆర్డినేట్ అవుతూ వాళ్ళకు కూడా ఇటు బులెటిన్స్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎక్కువ వరద ఉద్రిక్తత కావచ్చు, దాంతోపాటు వర్షాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది, red alert, orange alert, yellow alert ద్వారా కూడా ఇటు జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికీ అలర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉంది. ఏదైతే ఈ రోజు ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్, తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారో ఈ అలర్ట్స్ రేపటి నుంచి మరింత పెరిగే అవకాశం ఉంది. రేపటి నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ గా ఉండాలని చెప్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు ఫాలో అవ్వాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు చేరువయ్యే విధంగా కూడా ఇటు వాతావరణ శాఖ వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి గంటకొకసారి కూడా వాట్సాప్ ఛానల్లో కూడా ఏ జిల్లాలో ఏ ప్లేసుల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక హైదరాబాద్కి సంబంధించి కూడా దాదాపు మనకు వార్డ్స్ వైజ్గా కూడా, అంటే దాదాపు జోన్ల వైజ్తో పాటు వార్డ్స్ వైజ్గా కూడా ఈ ఏ ప్రాంతంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు హైడ్రాతో పాటు జిహెచ్ఎంసీ, దాంతోపాటు మాన్సూన్ డిఆర్ఎఫ్ బృందాలతో పాటు దాదాపు చాలా బృందాలతో ఇటు జిహెచ్ఎంసీ కూడా, ఇటు హైడ్రా కూడా, దాంతోపాటు వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు కూడా కోఆర్డినేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఐదు ఐదు రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రవంతి.